కీసర మండలం అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ దినోత్సవ వేడుకలు జరిగాయి. భారతదేశంలో ఎలాంటి వివక్షకు తావు లేకుండా అందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశాలు వస్తున్నాయంటే అది రాజ్యాంగం గొప్పతనమే. ఈ ప్రపంచంలో పలు దేశాలు తమ రాజ్యాంగానికి తగ్గట్లు నడుస్తున్నాయి. మరికొన్ని తమ తమ ఆచారాల ఆధారంగా పాలించబడుతున్నాయి. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లోని మన రాజ్యాంగానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అందరికీ సమానంగా చూడాలని, అందరికీ అవకాశాలు ఇవ్వాలని, ఏ వ్యక్తి అయినా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించొచ్చని, ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉంటుందని, ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి అధికారాన్ని చేపట్టొచ్చని, ఇలా అనేక హక్కులన్నీ కూడా రాజ్యాంగం ద్వారా కల్పించినవే.
పద్నాలుగు పద్దెనిమిది వరకు వరకు ఉంటది. మూడు నుంచి ఇరవై ఇరవై నాలుగో ఇరవై ఆర్టికల్ ఇరవై వరకు సాంస్కృతిక విద్యా హక్కు ఎనిమిది నుంచి ముప్పై వరకు రాజ్యాంగ రాజ్యాంగ పౌరులందరికీ అందరికీ రాజ్యాంగ ఇది ముప్పై నుంచి రెండు వరకు రాజ్యాంగ ఉంటుంది మిత్రులారా. ప్రజలు అన్ని భారత రాజ్యాంగంలో గౌరవ డాక్టర్ అంబేద్కర్ పోరాడింది. రాజ్యాంగం ద్వారా మూడు సంవత్సరాల పది నెలల అప్పటి బాబా పెట్టారు. మొదటి మంత్రిగా ఎన్నో మొదటి బాధ్యతలు మేధావి ఈ రాజ్యాన్ని నిర్మించి రాజ్యం నిధులు అప్పగించడం జరిగింది. ఈ రోజు నైన్టీన్ ట్వంటీ సిక్స్ రాజ్యాంగాన్ని అమల్లో ఫిఫ్టీ జనవరి ఇరవై అందులో చూసుకుంటే ఒక పెద్ద చరిత్ర.
వచ్చిందనమాట లాస్ట్ గవర్నర్. మనకి ఏంటంటే.
నేడు కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ తుడుం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఈ యొక్క నివాళులు అర్పించడం శుభపరిణామం. ఇందుకు అందరం కూడా ఒకసారి బాబాసాహెబ్ను స్మరించుకుంటూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
మనము డెబ్బై స్వతంత్ర భారతదేశంలో ఉన్నప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసినా కూడా మనము స్వేచ్ఛా స్వతంత్ర భారతదేశంలో చాలా వరకు దూరంగా ఉన్నామని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే అన్ని కులాలు మతాలు సమానమని చెప్తున్నప్పటికీ అనేక విషయాలు దళిత సామాజిక వర్గం చాలా దూరంగానే ఉన్నట్లు నేటి రాజకీయ పనులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా మరింత జ్ఞానోదయం తెచ్చుకోవాలి, మరింత జ్ఞానవంతులు కావాలి. ఆ అంబేద్కర్ గారి కోసం మనం ఏదైతే జ్ఞానం అలా చేస్తూ ఉన్నామో ఆ జ్ఞాన కార్యక్రమాన్ని మరింత వృద్ధి చేసుకోవాలని చెప్పేసి నేను ఒక సూచనప్రాయంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు ఈ అంబేద్కర్ గారే భారతదేశంలో పుట్టి ఉండకపోతే, ఈ రాజ్యాంగం కనుక ఆయన రాయి ఉండకపోతే ఈ రోజు మనం ఏడు ఉండగలమో మనం అందరం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు బ్రేవ్ అండ్ ట్రూత్ అనే ఒక ఇంటర్వ్యూ జరిగినప్పుడు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మహిళ ఇందిరాగాంధీ గారు స్పష్టంగా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో, మీరు ఏ విధంగా ప్రధానమంత్రి అయ్యారు ఒక మహిళ అయి ఉండి భారతదేశంలో అని అడిగిన సందర్భంలో ఆమె చెప్పినటువంటి ఒకే ఒకే మాట, ఆ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు అని చెప్పింది. ఎందుకంటే ఆ రాజ్యాంగమే కనుక మహిళకు సమానత్వం కానీ ఆ ఓటు హక్కు అని ఇవ్వకపోతే ఈ మహిళలు కూడా భారత ప్రజలు ఆ మహిళ గొప్ప ఆలోచన అది మిస్టర్ అంబేద్కర్ హక్కు.
కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం వల్లనే వ్యవస్థ, ఈ పాలన ఈరోజు పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఒక విధి విధానంలో నడుస్తుంది. దానికి కారణం రాజ్యాంగంలో ఉన్న అంశాల పరంగానే నడుస్తుంది. కాబట్టి మరొకసారి ఆయన ఆశయాలు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.
బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం డెబ్బై ఐదు డెబ్బై ఐదు రోజు సంవత్సరాలు ఇలా ఆదేశాల ప్రకారము ఇంకా చాలా ఇంకా పడ్డారు, చాలా అందరూ రావాలని కీసర మండలం బిఆర్ అంబేద్కర్ సంవత్సరం ప్రతి వారం ఆరవ ఇంకా మేము ఎక్స్ప్రెస్ చేస్తామని కోరుతున్నాం.
రాజ్యాంగం రచించిన రోజు అందరికీ శుభాకాంక్షలు. డెబ్బై సంవత్సరాలు గడిచినా కూడా మన పాలకులు, అధికారులు రాజ్యాంగాన్ని అమలు పరచడంలో చాలా వెనుకబడి ఉన్నారు. ఆ కారణంతో ప్రతి సామాజిక వర్గం మనం ఇంకా వెనుకబడితనంగానే ఉండిపోవాల్సి వస్తుంది. ప్రతి వారం జ్ఞానమాల వేయడం కాదు, కానీ ఆయనకు ఒక అమూల్యమైన రోజు ఏంటంటే ఒక్కటన్నా ఒక వారానికి అమలు చేసి చూపించాలి మన కమిటీ సభ్యులు. మన ఈ బస్ స్టాపులనే ఉన్నాము, కనీసం పూలదండ కాడికి వెళ్ళి మొదలు పెడితే ఈడ అమలు అయితే లేదు. నిజంగా అమలు అయితే అన్నీ అందరూ కూడా మనకు బాగుపడే అవకాశం ఉంటుంది. రాజ్యాంగం రాసినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో చట్టాలను అమలు చేయడానికి దానికి పాటుపడి వెంబడదలిగి మన కమిటీ సభ్యులు ఆయనకు నిజమైన నివాళులు అర్పించిన రోజు ఉంటుంది, నిజమైన ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన రోజు అనేది జరుగుతుంది. మనం పండుగలు చేసుకోవడమే కాదు, కానీ ఆయన పండుగలు అంటే ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయడమే పండుగ. అమలు చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, అందరూ ముందుండాలి ఆ విషయంలో అనేది నా యొక్క అభిప్రాయం.
జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్, జై.